Welcome to our channel. ఈ యొక్క మాసంలో ఎన్నో పండుగలు, ఎన్నో గ్రహాల మార్పులు ఈ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ముఖ్యంగా ఆగస్టు 9వ తేదీన రాఖీ పౌర్ణమి. ఈరోజు గురుశని కలయికతో విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కొన్ని రాశుల వారికి మంచి జరగబోతూ ఉంది. చాలామంది తమ రాశి ఫలితాలను బట్టి రోజును ప్రారంభిస్తూ ఉంటారు. ఏ ఏ రోజు ఎలా ఉంటుందో తెలుసుకుందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రోజును ముఖ్యంగా ఆ రోజు నుంచి కూడా ఈ రాశి వారి యొక్క జీవితమే మారిపోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్న యొక్క అద్భుతమైనటువంటి ఈ పౌర్ణమి నుంచి కూడా ఈ రాశి వారి జీవితంలో కొన్ని వెలుగులను చూస్తారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి జాతకంలో బుధుడు 3వ 6వ ఇంటికి అధిపతిగా 4వ ఇంట్లో ప్రత్యక్షంగా మారుతూ ఉన్నాడు. ఈ రాశి వారు ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. తల్లితో విభేదాలు ఉన్నవారు మంచిగా మారుతారు. ఆనందం క్రమంగా జీవితంలోకి దిగజారుతుంది. రియల్ ఎస్టేట్ విషయాల్లో కూడా మీరు చాలా ప్రయోజనాలు పొందుతారు. భౌతిక ఆనందాన్ని పొందుతారు. సీనియర్ అధికారులతో కూడా మీ సంబంధాలు మంచిగా మారుతాయి. కుటుంబంలో మంచి ప్రయోజనాన్ని పొందుతారు. మిథున రాశి వారికి కూడా ఈ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇలా ఈ రాశికి లగ్నాధిపతి అయిన వలన ఈ రాశి వారు ప్రతి రంగంలో అపారమైన విజయాన్ని పొందుతారు. జీవితంలో ఎదురయ్యే ఏ సమస్యని పరిష్కరిస్తారు. ఈ కాలం విద్యార్థులకు చాలా ప్రయోజనంగా ఉంటుంది. మాటలపై మంచి నియంత్రణ ఉంటుంది. దీంతో పాటు మంచి ఆహార్యాన్ని పొందుతారు. బంధుమిత్రులతో కూడా కలుస్తారు. కన్యరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఈ రాశి వారికి లగ్న కర్మభావాలకు అధిపతి అయిన బుధుడు లాభగృహంలో కూడా ఉంటాడు. ఈ రాశి వారి జీవితంలో అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. రాబోయేటువంటి పౌర్ణమి నుంచి ఈ రాశి వారి జీవితంలో కొన్ని వెలుగులు చూస్తారు. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీంతో పాటుగా వ్యాపారంలో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో చాలా లాభాలు గడిస్తారు. ఆరోగ్యము బాగుంటుంది. పిల్లలకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. తర్వాత రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారికి కూడా రాబోయేటటువంటి గ్రహాల సంచార స్థితిగతుల కారణంగా అంతటి అదృష్టం రాబోతుంది. ఎంతటి అదృష్టాన్ని పొందబోతున్నారంటే గతంలో వీరు కోల్పోయినవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. అంతటి అద్భుతంగా ఈ యొక్క పౌర్ణమి నుంచి కూడా వీరి జీవితంలో కొత్త వెలుగులు చూస్తారు. ఏదైతే కోల్పోయారో తిరిగి సంపాదించే వరకు కృషితో ముందడుగు వేస్తారు. జీవితంలో ఇది ఒక అద్భుత తరుణము. వృషభ రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత తరుణమే చెప్పుకోవచ్చు. నియంత్రణతో ముందడుగు వేస్తారు. మంచి బంధుమిత్రులతో కూడా కాలక్షేపం కూడా చేస్తూ ఉంటారు. విద్యార్థుల ప్రయోజనంగా మారుతూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వ్యాపారంలో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.